H1B visa రుసుము పెంపు పేరిట అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పేల్చిన బాంబుతో అమెరికాలోని విమానాశ్రయాల్లో కలకలం రేగింది. స్వదేశాలకు వెళ్లాలనుకున్న చాలామంది తమ ప్రయాణాలను అప్పటికప్పుడు రద్దు చేసుకున్నారు. మన భారతీయుల విషయానికొస్తే కుటుంబ సభ్యులతో కలిసి దసరా, దీపావళి పండుగలు జరుపుకునేందుకు, ఇతర పనుల మీద స్వదేశానికి వచ్చే ప్రణాళికల్లో ఉన్న భారతీయులు కూడా తమ ప్రయాణాలను వెంటనే రద్దు చేసుకున్నారు. మరోపక్క అమెరికా నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లిన H1B వీసాదారులు కూడా తిరిగి అమెరికాకి పరుగులు పెడుతున్నారు. దీనికంతటికీ ప్రధాన కారణం H1B visa రుసుము $1,00,000కు పెంపు నిర్ణయం సెప్టెంబర్ 21 అర్ధరాత్రి తర్వాత నుంచి అమలు కానుండడమే ఇందుకు కారణం కాగా, పలు విమానాశ్రయాల్లో విమానాలు ఎక్కి కూర్చున్న ప్రయాణికులలో H1B వీసాదారులు ట్రంప్ ప్రకటన తెలుసుకుని హుటాహుటిన విమానం దిగిపోయారంటూ వార్తలు వస్తున్నాయి. దీనికి తోడు H1B వీసాదారుల అత్యవసరాన్ని విమానయాన సంస్థలు టికెట్ రేట్లను రెండింతలుగా పెంచి క్యాష్ చేసుకున్నాయి.